ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారము. మనం ప్రస్తుతం మేడ్చల్లో ఉన్నాము. మేడ్చల్లో ఒక దారుణమైన విషాద ఘటన జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇరవై ఐదవ తేదీన శుక్రవారం నాడు ఇంటర్ చదువుతున్న అమ్మాయి దీపిక చనిపోయింది. ఇక్కడ శ్రీ తన తండ్రి శ్రీనివాసు, తల్లి సరిత వాళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు సడన్ గా బ్రెయిన్ డెడ్ అయ్యి చనిపోయింది. శ్రీనివాసు సరితలకు ఇద్దరు కూతుర్లు, ఒక బాబు. పాప ఇప్పుడు దీపిక పా దీపిక మాత్రం చిన్న కూతురు. తను సడన్ గా అనుకోకుండా కాలేజీకి వెళ్ళే టైంలో తను తయారై కూడా బ్యాగ్ వేసుకొని తను ఒక ఇదిలో కూడా ఒక అడుగు వేసిందో లేదో సడన్ గా తను పడిపోవడం కూడా జరిగింది. పడిపోయి వామిటింగ్స్ అవ్వడము, తల తిరుగుతుందని ఒక మాట చెప్పింది. ఎందుకంటే తనకి ఇంతకు ముందు ఎలాంటి ప్రాబ్లం ఉంది ఏంటి అనే విషయాలు కూడా ఇంకా అయితే మనకు తెలియలేదు. కానీ ఇప్పుడైతే అమ్మాయి అయితే సడన్ గా పడిపోయడంతో ఇమ్మీడియట్ గా తీసుకెళ్లి సికింద్రాబాదు యశోద హాస్పిటల్లో తనని అక్కడ అడ్మిట్ చేయడం జరిగింది. డైరెక్ట్ వెంటిలేషన్ లోనే పెట్టడం కూడా జరిగింది. అప్పుడే డాక్టర్లు వెంటనే చెప్పడం కూడా జరిగింది. ఆ మరి ఏం జరిగింది అనే విషయాలు కూడా, అసలు ఏమైంది పాపకు, సడన్ గా ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకు బ్రెయిన్ డెడ్ అయిపోయి నాలుగు రోజుల వ్యవధిలోనే తను హాస్పిటల్లో చనిపోవడం జరిగింది అనే విషయాలను కూడా, ఎందుకంటే అదే కాకుండా తను చనిపోవడమే కాకుండా ఒక పది మందికి ప్రాణదానం కూడా చేసింది తను, అవయవ దానం చేసి. అంత గొప్ప మనసు ఆ తల్లిదండ్రులు మరి చేసుకొని కూడా అందరికీ మరి ఒక పది మంది నా బిడ్డ వల్ల బ్రతుకుతారు అనే ఆలోచన, పెద్ద ఆలోచన చేసి కూడా ఈరోజు అందరికీ ఆదర్శంగా నిలిచారు ఆ తల్లిదండ్రులను కూడా చెప్పుకోవచ్చు. చిన్న పాప, పదహారు సంవత్సరాల పాప పది మందికి ప్రాణం పోసిందంటే అది ఎంతో గొప్ప విషయం అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు ప్రస్తుతం మనము ఇక్కడే వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. తల్లిదండ్రులతో మాట్లాడిచ్చే ప్రయత్నం చేద్దాం. అసలు ఎలా జరిగింది పాపకు, ఏం ఏమైంది, ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, మరి అప్పటికప్పుడు తల్లిదండ్రులకు ఇంత గొప్ప ఆలోచన కూడా ఎందుకు వచ్చింది అనే విషయాలను కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటే దీపిక తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాన్ని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇలాంటి మూమెంట్లో వాళ్ళతో మాట్లాడించడం కూడా అది కరెక్ట్ కాని విషయము. కాకపోతే ఏంటంటే అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా తెలియాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన త్యాగము, వాళ్ళు చేసిన ఆ గొప్ప పనికి కూడా ప్రతి ఒక్కరు ఇన్స్పిరేషన్గా తీసుకొని మారుతారనే ఒక ఉద్దేశంతోనే వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మరి అందరు దీనికి సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. దీపిక ఎవరైతే చనిపోయారో పాప ఎంత చక్కగా ఉంది అసలు చూడ్డానికి కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది తను. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న పాప సడన్ గా ఇలా అవ్వడం అనేది ఏ తల్లిదండ్రులు కూడా జీర్ణించుకోలేని విషయం అని కూడా చెప్పొచ్చు. మరి సార్, అసలు ఏం జరిగింది ఆ రోజు పాపకి? ఎప్పుడు జరిగింది? ఎలా, ఏంటి?
మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి కాలేజ్ పోతాను రెడీ అయింది. బ్యాగ్ వేసుకుంది, అన్నీ వేసుకొని రెండు అడుగులు వేసింది. వేసేసి మళ్ళీ వెనక్కి తల వస్తుంది, తల నొప్పి లేస్తుందని వెనక్కి వచ్చింది. వెనక్కి వచ్చి మంచం మీద కూర్చొని వామిటింగ్ చేసుకుంది. వామిటింగ్ చేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళి వచ్చేసింది. వెంటనే పడిపోయింది. మా వాళ్ళ మదర్ చేతిలో పడిపోయింది. పడిపోయి వెంటనే ఫిట్స్ వచ్చినాయి. ఫిట్స్ రాగానే నేను అంబులెన్స్ మాట్లాడి లోకల్లో హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే అక్కడ ఫిట్స్ వచ్చినాయి, బీపీ పెరిగిపోయింది, షుగర్ వచ్చింది, అన్నీ బ్రెయిన్లో బ్లాక్ అయిపోయింది. అది బ్లడ్ సర్క్యులేషన్ కావడం లేదు, క్రిటికల్గా ఉందని తీసుకెళ్ళండి, సిటీకి తీసుకెళ్ళండి అంటే యశోదాకి తీసుకెళ్ళాం. యశోదాలో కూడా అదే రిజల్ట్ చెప్పారు. దాని తర్వాత మాకు వెంటిలేటర్ మీదనే ఉంది, ఒక వన్ పర్సెంట్ మీదనే ఉంది. ఆమె అన్నీ అయిపోయింది, బాడీలో ఏది పని చేయట్లేదు, మామూలుగా చేతులు ఆమె మాట్లాడడం లేదు, చూడడం లేదు అని చెప్పారు. అన్నీ కండిషన్గానే ఉన్నాయి, హార్ట్ కిడ్నీస్ అన్నీ బాగానే ఉన్నాయి. వాళ్ళు బ్రెయిన్లో బ్లాక్ అయినందుకు బ్లే బ్రెయిన్ డెడ్ అయిందని మాకు చెప్పారు.
అంటే ఏ రోజు జరిగింది సార్ ఈ సంఘటన అంతా కూడా? ఏ రోజు జరిగింది?
సోమవారం రెండో ఇరవై రెండు తారీఖు ప్రొద్దున ఎనిమిది గంటలకి. అప్పుడు
ఎనిమిది గంటలకు జరిగింది. మరి ఎనిమిది గంటలకి ఈ సిచ్యువేషన్ జరిగితే ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉంచారు?
మేము ఫో ఫైవ్ డేస్ ఉంచాము, ఫ్రైడే వరకు ఉంచాము. మండే నుంచి ఫ్రైడే వరకు మార్నింగ్ వాళ్ళు తెచ్చేసారు బాడీని, వెంటిలేటర్ నుంచి తీసేస్తున్నాము, బతకదు అని అన్నారు. మళ్ళీ వేరే హాస్పిటల్లో కూడా నేమ్స్ కానీ, బీవీఆర్ హాస్పిటల్ కానీ, కామినేని హాస్పిటల్లో కూడా ఫీజు కట్టి మేము రిజల్ట్ తెలుసుకున్నాం. దాంట్లో ఎవరు ఏ డాక్టరు బాగాలేదు, క్రిటికల్గా ఉందని చెప్పారు.
ఇప్పుడు ఓకే సార్, ఎందుకంటే పాప చనిపోవడం అనేది అది మేము అడగకూడనిది, మీ బాధ ఎవరు తీర్చలేనిది కూడా. ఆ విషయంలో మేము కూడా ఏం అడగము. కాకపోతే మీకు ఒక గొప్ప ఆలోచన వచ్చింది. ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే seventeen years, eighteen years, sixteen years పాప, పదహారు సంవత్సరాల పాప ప్రాణం కోల్పోతే మీ బిడ్డ, కానీ గొప్పగా ఒక ఆలోచన ఆలోచించారు, అవయవ దానం అనేది. ఆ ఆలోచన ఎలా చేశారు?
మాకు కాన్ఫరెన్స్‌లో డాక్టర్స్ అడిగారు. ఒకసారి అడగగానే మేము ఓకే చెప్పాము. మాకు ఆమె వేరే శరీరంలో ప్రవేశిస్తుంది అంటే ఒక పది మంది బతుకుతున్నారంటే మేము మాకు కూడా సంతోషమైంది. అది మేము ఆలోచించుకొని ఇచ్చేసాము. ఏమి అబ్జెక్షన్ చేయలేదు. ఒక వన్ పర్సెంట్ కూడా అబ్జెక్షన్ చేయలేదు. కానీ ఆమె పోయినందుకు మాకు బాధగా ఉంది. మాకు మగ పిల్లవాడి కంటే ఆమె ఎక్కువ చూసేది మమ్మల్ని. నాకు షుగర్ వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అయినా ఆమెనే చూసుకునేది మమ్మల్ని. నన్ను, మా అమ్మని, మా ఆవిడని, తమ్ముడిని అందరినీ ఆమెనే చూసుకునేది. ఇద్దరు అక్క చెల్లెళ్ళు మాకు తోడుండేవాళ్ళు. ఇప్పుడు ఆమె పోయినందుకు చాలా బాధగా ఉంది.
ఇప్పుడు మొత్తం మీకు ఎంతమంది సార్ పిల్లలు? మీకు పిల్లలు ఎంతమంది సార్?
ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఏమే దీపిక నాకు రెండో అమ్మాయి.
రెండు బాబు చిన్నాడు, చిన్నాడు.
బాబు చిన్న.
ఇప్పుడు ఈ పది మందికి అవయవ దానము అనేది అన్నారు కదా సార్, అంటే అక్కడే హాస్పిటల్లో ఎవరెవరికి ఏంటి అనేది ఏమన్నా, అంటే అక్కడ పేషెంట్లు ఉన్నారా లేకపోతే లేదు హాస్పిటల్కి అప్పచెప్పేసి వచ్చారా సార్?
హాస్పిటల్కే అప్పచెప్పేసి వచ్చాము. అంటే మా బాధలో మేము ఉన్నాము, అవన్నీ పట్టించుకోలేదు. వాళ్ళు చెప్పలేదు, మేము వచ్చేసాము. వాళ్ళు కాన్ఫిడెన్స్లో టెన్ మెంబర్స్ హండ్రెడ్ పర్సెంట్ పనికొస్తాయని చెప్పారు. దానికి మేము ఏది ఆలోచించలేదు. వచ్చినాక మా బాధలో మేము ఉన్నాము.
అమ్మ మీరు చెప్పండి పాప గురించి. ఈ అడగ అడగలేను పాప గురించి.
చాలా మంచిది మేడం మా పాప, అందరినీ కలుసుకుపోతది. అసలు ఏమి ఎప్పుడు రాలేదు తనకి. రావడం రావడం చాలా పెద్దగా వచ్చింది ఇది. వెంటనే ఇట్లా పడిపోగానే హాస్పిటల్ వెళ్ళిపోతూనే ఉన్నాము. అంబులెన్స్‌లో వాళ్ళు చెప్పారు ఇట్లా, మేడం ఇట్లా చాలా క్రిటికల్‌గా ఉంది పాప కండిషన్ అయితే చిన్నగా చూపించుకోండి అంటే ఇక్కడ నీళ్ళ హాస్పిటల్‌లో చూపించుకున్నాం ఫస్ట్. ఫోర్ దాకా ఇక్కడే ఉన్నాం. ఫోర్ నుంచి యశోదకి వెళ్ళిపోయినాం. అక్కడ డాక్టర్స్ కూడా చెప్పారు, అదే చెప్పారు క్రిటికల్‌గా ఉంది మా పాప పరిస్థితి, ఇప్పుడు చెప్పలేము, ఫార్టీ ఎయిట్ అవర్స్ అసలు చెప్పలేము అని చెప్పారు. ఐసీయూలో ఉంది, వెంటిలేటర్ మీదనే ఉంది ఫైవ్ డేస్ కూడా.
Five days
Five days madam, Monday నుంచి ఫ్రైడే దాకా వెంటిలేటర్ మీదనే ఉంది చెప్పారనమాట.
ఫైవ్ డేస్లో మీతో ఏమన్నా మాట్లాడిందా అమ్మ?
లే మేడం మాట్లాడలే. ఇక్కడ పడిపోవడం మాట చూపు లేదు. బాడీ మొత్తం చాలా వెయిట్ అయిపోయింది పాప, బాడీ వెయిట్ మొత్తం. వెంటనే తీసుకెళ్ళిపోతూనే ఉన్నాము. హోప్స్ లేవని చెప్పారు డాక్టర్స్. పోగానే చెప్పారు హోప్ అయితే లేదు మా, వన్ పర్సెంట్ హోప్ మాత్రమే ఉంది, మీ పాప అప్పుడే అయిపోయిందని చెప్పారు మాకు. మా పాప పోయినా చాలా బాధగా ఉంది మాకైతే. కానీ తన వల్ల ఒక పది మంది బతుకుతున్నారు. మేము ఒప్పుకున్నాము, వేదానికైతే ఒప్పుకున్నాం మేడం. మేము చాలా ఒప్పుకొని ఒప్పుకున్నాం. ఇప్పుడు నేనేం కాదు, మా పాప అని కాదు, కానీ మా నేను ఒకవేళ ఫ్యూచర్లో చనిపోయినా అదే పని చేస్తాను నేను. మన వల్ల ఎంతోమంది ఉంటారు, మన ప్రాణం ఉంటుంది అందరిలో అని అనుకుని డిసిషన్ తీసుకున్నాం మేడం. అది ఏమన్నా కానీ వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకొని మాకు సంబంధం లేదు. అది ఒకవేళ తీసుకున్న వాళ్ళు వస్తే మాత్రం తప్పకుండా వస్తారని చెప్పారు. టెన్ డేస్ తర్వాత డాక్టర్స్ కూడా వస్తారని చెప్పారు ఇక్కడికి మాకు.
అంటే ఇది సడన్ గా ఇదైంది కదమ్మా, ఈ బ్రెయిన్ డెడ్ అనేది సడన్ గా ఇదైంది అంటున్నారు. అంతకుముందు పాప ఏమన్నా కొన్ని రోజుల క్రితము డల్ గా ఉండడం కానీ, లేకపోతే ఏదన్నా పెయిన్ తో కానీ ఏదన్నా ప్రాబ్లం?
లేదు మేడం, ఏమనలేదు అస్సలు. సండే రోజు మంచిగా ఉంది, మండే మార్నింగ్ రెడీ అయింది కాలేజ్కి. నేను జుట్టు కూడా వేసాను మా పాపకు మండే రోజు మార్నింగ్ కాలేజ్కి వెళ్తుంటే. మమ్మీ నాకు జుట్టే మమ్మీ అంటే జుట్టు వేసాను, రెడీ అయింది. జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ నడిచింది, రెండు అడుగులు నడిచింది. నాకు నెత్తి నొస్తుందని చెప్పి కూర్చుంది అంతే. మా అత్తయ్య పిలుస్తూనే నేను వస్తూనే ఉన్నాను. ఏమైంది ఏమైంది అంటే మమ్మీ నాకు ఎట్లా అవుతుంది అన్నది. ఒకసారి టూ టైమ్స్ వామిటింగ్ చేసుకుంది, పడిపోయింది. ఇట్లా నా మీదనే పడిపోయింది. వెంటనే వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసి వస్తూనే ఉంది, తీసుకెళ్తూనే ఉన్నాం మేము. చాలా పిడిసి వచ్చింది తనకి, ఎప్పుడు రాలే అంతగానో. ఇప్పుడు ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ టైం అది మా పాపకి. అది సిక్స్టీన్ ఇయర్స్లో ఏనాడు మెడిసిన్ వేసుకుని తెలియదు మా పాప మాకు. ఒక్కరోజు కూడా మెడిసిన్ వేసుకోలేదు మాకు అసలు.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు, పదహారు సంవత్సరాల కూతురు, పదహారు సంవత్సరాల బిడ్డకి ఆ పదహారు సంవత్సరాల తల్లితో అనుబంధం ఏ రకం?
చాలా చాలా మేడం, చాలా ఫ్రీగా ఉండేది మాతో. మా పాప వంట చేసి పెట్టేది మాకు. ఒక తల్లి కన్నా ఎక్కువ చూసుకుంది మమ్మల్ని. చాలా చాలా గ్రేట్ మా పాప మమ్మల్ని చూసుకోవడం కూడా. అలా తమ్ముడిని కానీ మన అమ్మ అత్తయ్యని కానీ తనే చూసుకుంటుండే. ఏమన్నా ఉంటే మాకు ఎంత పెయిన్ వచ్చినా టూ ఓ క్లాక్ పెయిన్ టాబ్లెట్స్ తెచ్చిస్తుండే మాకు. మాకు షాప్ ఉంది, నైట్ లేట్ వస్తాం కదా, మాకు వంట చేసి పెట్టే తనే పెడుతుండే మాకు. ఫుడ్ గిట్ట అంతా తనే చూసుకునేది మేడం. మాకు చాలా బాధాకరంగా ఉంది మా పాప చనిపోయినందుకు ఇప్పుడు.
మీరు మీరు ఏడిస్తే కూడా ఏం తిరిగి రాదు. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి మీరు, ఇంకో పాప ఉంది, బాబుంది మీకు. అదే కాకుండా ఇప్పుడు అవయవ దానం చేసి ఒక పది మంది ప్రాణం పోసారు మీరు. మీ బిడ్డను కూడా వాళ్ళందరిలో కూడా చూసుకోవచ్చు.
నిజం మేడం, అది చాలా అది చాలా మంచి మంచిది.
అంతేకాకుండా ఇప్పుడు పాపకి అంటే తన చదువు విషయంలో ఏ కాలేజీలో చదువుతుంది, ఏ స్కూల్లో చదివింది, తన చదువు విషయంలో ఎలా ఉంది?
చదువు విషయాలు చాలా మంచిగా ఉండే మేడం. సెంక్రేటి స్కూల్లో చదివారు ఇక్కడ మేడ్చల్లో. టెన్త్ క్లాస్ దాకా అక్కడే చదివారు. సెకండ్ ఇయర్ మా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మాత్రం ఇక్కడ శ్రీ చైతన్య కాలేజ్ ఉంది దూలపల్లిలో, అక్కడ చదివింది. మేము ప్రెషర్ కూడా ఏం పెట్టకపోతుంది, చదువు చదువు అని అనకపోతుండే. టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ తెచ్చుకుని చదువుకొని నైన్ పాయింట్ టూ మార్క్స్ వచ్చినాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా త్రీ ఫార్టీ టూ మార్క్స్ తెచ్చుకుంది. ఒక ఒక్క మార్క్ ఒక రోజు కూడా మమ్మీ నేను చదువుకోను అనలేదు, ఏమీ అనలేదు. మేము చెప్పకుండా చదువుకుంటుండే. ఫిర్బి మనం అనాలి కదా, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని అనాలని అంటుంటే చదువుకోండి నాని, చదువుకోండి మమ్మీ అని చెప్తుంటే. రీసెంట్లీ ఒక వన్ మంత్ కూడా వన్ మంత్ కింద కూడా మమ్మల్ని అడిగింది, మమ్మీ ఆన్లైన్ క్లాసెస్ ఇంటర్ క్లా ల్యాప్టాప్ ఇప్పింటే ల్యాప్టాప్ కూడా ఇప్పించాము మొన్న వన్ మంత్ కింద. నేను ఫార్టీ ఫైవ్ థౌసండ్ పెట్టి ల్యాప్టాప్ కూడా తీసుకుని ఆన్లైన్ క్లాసులు వింటా మమ్మీ అని చెప్తే కూడా అట్లా సడన్గా వదిలిపెట్టిపోతుంది అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలేము మేము అట్లా మేము అసలు.
ల్యాప్టాప్ ఇప్పించారు. అంటే పాప మీతోటి ఎక్కువ సన్నిహితంగా ఉంటదా?
చాలా మేడం. లేదు మేడం, ఇద్దరితోని ఇద్దరితో మంచిగా ఉంటుంది.
డాక్టర్లు అంటారా?
మా ఇద్దరం కాదు, ఎవరైనా అది ఫ్రెండ్స్ అయినా రిలేషన్ అయినా చాలా మంచిది మా పాప అయితే. గరుస్తనం అస్సలు లేదు. అందరితో ఫ్రెండ్లీగా ఫ్రీగా మన వాళ్ళు అన్నట్టు కలుపుకొని పోతుంది మా పాప. మీరెవరు మేము అంటే బా భేదం లేదు మా పాపకి, అస్సలు భేదం లేదు మేడం. ఏ కాస్ట్ అయినా పర్లేదు, ఏ కుల మతమైన కుల మత భేదాలు అస్సలు లేవు మా పాపకైతే. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఇక్కడ తింటుండే కూడా మా పాపతో పాటు లంచ్ చేస్తుండే. కాలేజ్ స్టూడెంట్ మొన్న మొత్తం చాలా మంది ట్వంటీ మెంబర్స్ వచ్చి ఏడ్చారు. ట్వంటీ మెంబర్ సార్లు వచ్చారు, స్కూల్ నుంచి టీచర్స్ కూడా వచ్చారు. ఇలా అయ్యింది ఇలా అయిందని అసలు ఎవరు జీర్ణించుకోలేకపోతుండే మా పాప ఇలా అయ్యిందంటే. ఫ్రెండ్స్ నమ్మలేము మమ్మల్ని చెప్తుంటే కూడా, అంటే ఊరుకోండి అంటే అబద్ధం చెప్పకండి అంటే అన్నారు ఫ్రెండ్స్.
సడన్ గా జరిగింది కదా, అంత సడన్ గా జరిగేసరికి కూడా ఎవరు నమ్మరు, అది నమ్మలేని పరిస్థితి కూడా.
సడన్గా మేడం అస్సలు నమ్మరు మేడం. మేమే నమ్మట్లేదు మేడం, పేరెంట్సే నమ్మట్లేదు మేము. మా పాప మాకు ఇద్దరు ఇప్పుడు ఇంకా ఇంట్లోనే ఉందనుకుంటున్నాం. పిలవడం కూడా ముగ్గురిని పిలుస్తున్నాం, దూబి జ్యోతి అన్నట్టుగానే. ఆమె పేరు దీపిక, ఆమె పేరు జ్యోతిక, ఆయన పేరు రిత్విక్. రిత్విక్ ముగ్గురిని పిలుస్తున్నా. లేపడం కూడా అలవాటు అయిపోయింది కదా లేపడం, రోజు కాలేజ్కి వెళ్ళేటప్పుడు గిట్ట లేండి నాని లేండి నాని అంటున్నాను. అలా కూడా పోవట్లే మాకు, ఇంకా అసలు జీర్ణించుకోలేకపోతున్నాం మేము మా పాప లేదు అని. కానీ ఒకటి ఏంటంటే చాలా మంచి పని చేసింది మా పాప.
అదైతే నిజమండి.
పది మందిది ఆర్గానిక్ డొనేట్ చేసి పది మందిని బతికిస్తుంది ఇప్పుడు మా పాప మమ్మల్ని. వాళ్ళల్లో మా పాపని చూసుకోవాల్సిందే ఇప్పుడు మేమైతే.
ఖచ్చితంగా మీరు ఆ పది మందిలో కూడా వాళ్ళు ఏ ఎవరెవరు ఎవరెవరికి అవదే అవయవ దానం చేస్తున్నామని డాక్టర్లు కూడా చెప్తారు. ఖచ్చితంగా ఆ పది మందిలో మీ పాపను చూసుకుంటారు మీరు. కానీ గొప్ప విషయం ఏంటంటే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఏ తల్లిదండ్రులు కూడా ఒకటైతే అంటారు, మా పాపకి పోస్ట్ మార్టం చేయొద్దు, మా పాపను అలా కోసి మాకు చూపించొద్దు అంటారు. కానీ మీరు చేసింది నిజంగా అంటే నిజంగా చేతులెత్తి కూడా మొక్కొచ్చు. మీ త్యాగానికైతే అది ఎప్పటికీ కూడా అలాగే ఉంటుంది, ఉండాలని కూడా కోరుకుంటున్నాం. మిమ్మల్ని చూసి కూడా చాలా మంది ఇన్స్పిరేషన్గా కూడా తీసుకోవచ్చు.
అంతే మేడం.
అంటే ఆ పాప పెద్ద పాప అండి, రానన్న ఒకసారి
పెద్ద పాప ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది మా పెద్ద.
నాన్న, నీ పేరేంట్రా?
సాయి జ్యోతిక. నేను దీపిక వాళ్ళ యంగర్ ఎల్డర్ సిస్టర్ని. నేను యాక్చువల్ ఒక బైపీసీ స్టూడెంట్ అండ్ నేను ఎంతో మంది ఎంతో మంది అడుగుతున్నారు ఇద్దరం కలిసి మమ్మీ వాళ్ళని చూసుకున్నది మేము మొత్తానికి. నిన్న వంట చేస్తుంటే కూడా చెల్లి లేదు పక్కన ఒక ఫీలింగ్ అంతే. ఏ చేసినా ఇద్దరం బయటకు వెళ్ళినా కానీ ఇద్దరం వెళ్ళేటోళ్ళం మేము.
ఎలా ఉండేది నాన్న నీకు చెల్లికి అనుబంధం అనేది? ఎందుకంటే ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు, చేస్తారు.
కొట్టుకుంటూ కొట్టుకుంటాము, అది ఒక టూ మినిట్స్ కొట్లాటనే, ఎక్కువ ఏముండదు, జస్ట్ కలిసిపోతాం అంతే. మధ్యలో ఏముండదు మళ్ళీ కొట్లాట అనేది. ఎంత కొట్లాడినా మళ్ళీ కలిసిపోతాము. ఒక వన్ ఇయర్ మా ఇద్దరికి ఒక వన్ ఇయర్ డిఫరెన్స్ ఉన్న అక్క చెల్లి అని ఏం లేదు, జ్యోతి దీపు అని మాట్లాడుకుంటాం.
అంటే తను నువ్వు ఒకటే కాలేజా?
కాదు, నేను లాయల్ అకాడమీలో చదువుకున్నాను సికింద్రాబాద్.
ఓకే,
నేను బైపీసీ చేశాను.
నువ్వు బైపీసీ.
హుహు.
చెల్లె మాత్రము ఇక్కడ చదువుకుంటుంది.
ఎంపీసీ. ఎంపీసీ.
ఎంపీసీ తీసుకుంది.
హ్మ్.
ఓకే. ఇప్పుడు మరి చెల్లె విషయంలో అంటే నీకంటే చాలా చిన్నది, నువ్వు పెద్దదానివి, నువ్వు అందులో బైపీసీ స్టూడెంట్వి, ఒక డాక్టర్ కాబోతున్న దానివి. తను ఈరోజు మీ మధ్య లేకపోయినా, సడన్గా ఇలా జరిగినా కానీ తను ఒక గొప్ప పని చేసిపోయింది సమాజంలో మాత్రం ఇన్స్పిరేషన్గా.
అవును. అవును.
నువ్వెలా?
అది చాలా గ్రేట్ అన్నట్టు. ఎందుకంటే ఒక, ఒక స్టూడెంట్‌గా చెప్తున్నాను. ఒక సైన్స్ స్టూడెంట్‌గా చెప్తున్నాను. మాటలు రావు ఇంకా దానికైతే.
ఉమ్.
చెప్తున్నానుగా.
ఉమ్.
నిజంగా మా కాలేజ్ ప్రిన్సిపల్స్ కూడా కాల్ చేశారు. You you have great sister అనుకుంటా.
ఉమ్.
She did a great thing అనుకుంటా కాల్ చేసి చెప్పారు.
చెల్లితో నీకున్న అనుబంధంలో ఒక స్వీట్ మెమొరీ.
ఎప్పుడూ తనే రెడీ చేసేది నన్నైతే. ద ఆ!
నువ్వు పెద్ద పాపవు కదా.
తనే రెడీ చేసేది. బాగా రెడీ చేసేది.
ఉమ్.
ఎ ఎటెళ్ళినా కానీ ఇది చేసుకో, అది చేసుకో అని కాదు. తనే రెడీ చేసేది ఎప్పటికి నన్ను.
ఉమ్.
సేమ్ ఇంకా బట్టలు తెచ్చినా సేమ్ తెస్తారు డ్యాడీ వాళ్ళు కూడా.
ఉమ్.
బట్టలు ఇద్దరికీ సేమ్ తెస్తారు.
ఇద్దరికి సేమ్.
ఇద్దరికీ సేమ్.
ఉమ్.
పార్షియాలిటీ అనేది చూపియరింకా.
చూపించు. ఇప్పుడు ఓకే చెల్లి ఆ, అడగలేను.
హ్మ్. హుహు.
ఇప్పుడైతే సమాజానికి నువ్వేం చెప్పదలుచుకున్నావు?
ఇది ఒక గ్రేట్ థింగ్. ఆర్గాన్ డొనేషన్ అనేది ఒక గ్రేట్ థింగ్. మనం బ్లడ్ ఇస్తాము, అన్ని ఇస్తాం. బట్ ఆర్గన్స్ అనేది మన <smacks lips> ఒక చెప్పలేమన్నట్టు. ఒక ఆర్గ అంటే ఒక కొన్ని ఒక ఐస్ ఇచ్చినా ఒక ఒక ఒకరిని బతికిచ్చినట్టే లెక్క అన్నట్టు. ఒక లైఫ్ లేకపోయినా ఇంకో లైఫ్ ఉంటదని అంతే.
అవును. అంటే మామూలుగా అయితే పేరెంట్స్తో ఏదైనా చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్.
కొన్ని కొన్ని మాత్రమే చెప్పుకోగలరు, అన్నీ చెప్పుకోలేరు. ఇంట్లో సిస్టర్స్ ఉంటే వాళ్ళతో అన్నీ షేర్ చేసుకుంటారు, బయటి విషయాలు ఇంట్లో విషయాలు అన్నీ షేర్ చేసుకుంటారు.
చాలా మాట బట్
అలా చెల్లి నీకేమైనా హెల్త్ గురించి కానీ అలా ఏమైనా చెప్ప
ఏం చెప్పలే. హెల్త్ అనేది అసలకి ఇంత మేమైతే అసలు టాబ్లెట్సే తీసుకోము తెలుసా?
ఉమ్.
ఓ హోమ్‌మేడే ఇంకా నేను ఇంట్లో హోమ్‌మేడ్ మార్నింగ్ లేసి యోగా కానీ, డ్రింక్స్ వెజిటబుల్ డ్రింక్స్ తీసుకునేటోళ్ళం మంచిగా.
ఉమ్.
ఒక మెడిసిన్ అనేది ప వాడడమే లేదు. త ఎప్పుడన్నా వస్తే కోల్డ్ గాని, కాఫ్ గాని వస్తే టాబ్లెట్స్ తప్ప మిగతా దానికి ఏమీ లేదు. ఏ మెడిసిన్స్ తీసుకునేటోళ్ళం కాదు తెలుసా? ఏ చిన్న హెల్త్ ఇష్యూ వచ్చింది లేదు.
ఉమ్.
ఒక్కరోజు కాలేజ్‌కి లీవ్ పెట్టేది. ఏదైనా ఫెస్టివల్ సీజన్స్ వస్తుంది లీవ్ పెట్టడం అంతే.
ఉమ్. ఓకేరా, మరి చూస్తున్నాం కదా, మరి తనకి ఎలాంటి అసలు హెల్త్ ఇష్యూ అయితే లేదు. ఏ రోజు కూడా అసలు హెల్త్ ఇష్యూ లేదు. అంతేకాకుండా కనీసం మేము ఒక ట్యాబ్లెట్ కూడా యూజ్ చేసే వాళ్ళం కాదు. ఇంట్లోనే మేము ఏదైనా సరే హెల్త్ ఇష్యూ చిన్నది ఏదన్నా అయిందంటే మేము రెడీ చేసుకొని కూడా మేము ఇంట్లోనే ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళము. కానీ ఎందుకు సడన్గా ఇలా అయ్యిందో అని చెప్పేసి కూడా పేరెంట్స్ వాళ్ళకి అర్థం కాని అయోమయ స్థితిలో కూడా ఇప్పటికీ ఇంకా ఉన్నారు. మరి తనకంటే పెద్దదైనా కానీ తను మా చెల్లి మాకు ఈ రోజున దూరం అయ్యింది, మా పక్కన లేదు. కానీ తను మాత్రం చాలా అంటే చాలా గొప్ప పని చేసింది, చిన్నదైనా కానీ ఈరోజు మా మధ్య లేదు. మేమిద్దరం చాలా అంటే చాలా క్లోజ్గా ఉండేవాళ్ళము. నేను పెద్దదాన్నైనా తను చిన్నదైనా ఎక్కడికి వెళ్ళాలన్నా తను నన్ను రెడీ రెడీ చేసేది. ఈ రోజున మా మధ్య మాత్రము చాలా అంటే చాలా విషాదమే మిగిలిపోయింది. జీవితాంతం కూడా మేము భరించుకోలేని విషయం అని కూడా చెప్తున్నారు. మనం కూడా చూస్తున్నాము, ఫోటోలో కూడా ఎంతో చక్కగా ఉంది. ఇంత చక్కగా ఉన్న ఈ కూతురు ఈ రోజున దూరం అయిపోయిందంటే ఏ తల్లిదండ్రులు జీవితాంతం తీర్చలేని లోటని కూడా చెప్పుకోవచ్చు. మరి అన్నింటికి మించి దీపిక తను మరణించినా కానీ పది మందికి అవయవదానం చేసి ప్రాణం పోసింది. ఆ పది మందిలో కూడా తల్లిదండ్రులు, అలాగే తన తోడబుట్టిన వాళ్ళు, ఆ పది మందిలో దీపికను చూసుకోవాలి అని హిట్ టీవీ తరపున మనం కూడా కోరుకుందాం. తన ఆత్మకి శాంతించాలని కోరుకుందాం. చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.